హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం నిసాన్ టెరానో అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రమన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూ ఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు హర్యానా కార్ తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్లు అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కార్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్లొచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్ ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. మంచి రేట్లో ఉంది. కాంపాక్ట్ ఎస్యూవి, మీకు గ్రౌండ్ క్లియరెన్స్ కూడా బాగుంటుందండి. రేటు చూసుకున్నట్లయితే 3,95,000 రూపాయలు చెప్తున్నారు. గతంలో ఇదే కారు 4,20,000, 4,30,000 రూపాయలు కూడా అమ్మటం జరిగింది. ఈ కారు ధర వచ్చేసి 3,95,000 రూపాయలు చెప్తున్నారండి. మిస్ అయితే చేసుకోకండి. బండి చాలా అంటే చాలా బాగుంది. 85 PS engine అండి. ఇక కారు డీటెయిల్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం ముందున్న కారు Nissan Terrano RXL variant అండి. నిసాన్ టెరానో RXL variant అండి. కారు మోడల్ వచ్చేసి 2015 మోడల్, ఆర్సీ వ్యాలిడిటీ 2030 దాకా అయితే ఉందండి. ఈ కారు ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 85,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి హర్యానాలో ఉన్నటువంటి ఓనర్ ఫస్ట్ ఓనర్ అండి. ఇక్కడ ఫస్ట్ ఓనర్ ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్ లో అయితే ఉందండి. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే గేర్స్ చాలా స్మూత్ గా పడుతున్నాయండి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, మన ఇంటీరియర్ లో కూర్చొని కారు డ్రైవింగ్ చేస్తున్నా సరే. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి 4 టైర్స్, 5 టైర్స్ కూడా స్టెప్నీ టైర్స్ తో సహా 5 టైర్స్ కూడా దాదాపుగా 80 నుంచి 90% మధ్యలో ఈ 4 80% అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ 90 నుంచి 100% టైర్ అయితే ఉందండి. అలాగే డ్యూయల్ టోన్ కలర్ తో ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ కానీ ఎటువంటి స్క్రాచెస్ అయితే ఎలై వీల్స్ అయితే లేవండి. ఇక మైలేజ్ విషయంలో ఇది కాంపాక్ట్ ఎస్యూవి అండి. చూస్తానికి మైలేజ్ రాదు అనుకుంటారు. ఈ కారు మంచి మైలేజ్, డస్టర్ కానీ ఈకోస్పోర్ట్ కానీ అలాగే టెరానో కానీ మంచి మైలేజ్ వస్తుందండి. ఈ కారు 1 లీటర్ డీజిల్ కి హైవే మీద దాదాపుగా 17 నుంచి 20 మధ్యలో మైలేజ్ అయితే పక్కా వచ్చిందండి. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే కారు పవర్ స్టీరింగ్ ఉందండి. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio controls ఈ కారులో అయితే ఉండవండి, RXL variant కాబట్టి. పవర్ స్టీరింగ్ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. పవర్ విండోస్ 4కి 4 వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి 2 కీస్ అయితే ఉన్నాయి. ఇక సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారులో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS anti lock braking system అయితే ఈ కారుకి అయితే ఉందండి ఫ్రెండ్స్. అలాగే కారు యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి.
కారుకి ఎటువంటి పెట్టుబడి పెట్టేదైతే లేదు, చాలా చక్కగా నీట్గా అయితే ఉంది. రేటు కూడా మంచి బడ్జెట్లో ఉంది, ఇంకా బార్గెనింగ్ కూడా అయితే ఉందండి. ఫ్రెండ్స్, కారుకి 100కి 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఇంకా కారు బాడీ పరంగా అయితే అక్కడక్కడ స్క్రాచెస్ పడితే మాత్రం టచ్ అప్లు అయితే జరుగుతాయి, అది కామన్ అండి, అది పెద్ద విషయం అయితే కాదు. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కారండి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే A, B, C, D, లెఫ్ట్లో ఉన్నటువంటి 4 పిల్లర్స్, రైట్లో ఉన్నటువంటి 4, ఇందులో బేబీ పిల్లర్ కూడా అయితే వస్తుందండి. ఈ 8 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చేటటువంటి లైనింగ్ అండి, డోర్కి వచ్చే లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇక ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద హర్యానాలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు, కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 3,95,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారండి. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. ఎన్ఓసి ఇస్తా, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇదే కాంపాక్ట్ ఎస్యూవీలో తీసుకోవాలంటే మాత్రం క్రెటాలోకి వెళ్తే కొత్త కారు 20 లక్షల దాకా ఉంది. అలాగే బ్రీజాలో తీసుకోవాలంటే దాదాపు 14 లక్షలు అయితే ఉంది. గ్రాండ్ విటారాలో తీసుకోవాలంటే 16-18 లక్షలు అయితే ఉందండి. అలాగే ఈకో స్పోర్ట్లు అయితే రావట్లేదు. ఇంకా మీకు ఏది కావాలన్నా 15 లక్షల పైనే ఉంది, కానీ కొత్త కారు తక్కువ బడ్జెట్లో అయితే లేదండి. మీకు మంచిగా ఉంది కారు, సెకండ్ హ్యాండ్ కారు, 3,95,000 రూపాయలు బార్గెనింగ్ ఉంది. ఒక బుల్లెట్ బైక్ ఉన్నటువంటి కాస్ట్ ఈ కారు అయితే ఉందండి. హ్యాపీగా ఎంత లాంగ్ అయినా మీరు హ్యాపీగా వెళ్ళొచ్చు. ఎన్ఓసి ఇస్తా, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Nissan Terrano RXL variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. 100కి దాదాపుగా 100% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక 80% టైర్స్ అయితే ఉన్నాయి. డ్యూయల్ టోన్ కలర్ తో ఎలై వీల్స్ ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చండి. లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే వెనకాల ఉన్నటువంటి టైర్స్ 70 నుంచి 80%, అలాగే ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డోర్స్ లైనింగ్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. డోరుకున్నటువంటి పేస్టింగ్ లైనింగ్ పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉంది చూడొచ్చు. అలాగే వెనకాల ఉన్నటువంటి డోరు పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి చూడొచ్చు. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది ఈ కారుకి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. RXL variant అండి, నిసాన్ టెరానో. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి. కారు రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి కారు చూసుకున్నట్లయితే. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 70 నుంచి 80% టైర్ ఉంది. డ్యూయల్ టోన్ కలర్ ఎలై వీల్ అయితే ఉంది. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే దాదాపుగా చూడొచ్చు 80 నుంచి 90% అయితే ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే చూడొచ్చు, లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది పేస్టింగ్తో. అలాగే బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది చూడొచ్చు. అలాగే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ దాదాపుగా 70 నుంచి 80% సీట్ కవర్స్ ఉన్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బ్లాక్ కలర్ సీట్ కవర్స్ మంచి లుక్తో అయితే ఉన్నాయి. అలాగే కీస్ చూసుకున్నట్లయితే ఈ కారుకి 2 కీస్ అయితే ఉన్నాయండి. కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను నేను మీకు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే హారన్ మంచి వర్కింగ్లో ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 85,408 కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే సేఫ్టీ పరంగా driver side, co driver side ఈ కార్లో 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. ఏసీ కూడా చిల్డ్ ఏసీ అండి. Gears 5 speed manual gear box వస్తుంది. గేర్స్ చూడొచ్చండి, 2 వేళ్లతో వేసేటట్టుగా అయితే ఉన్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, ఎటువంటి హార్డ్ కూడా అయితే పడట్లేదు. ఒకటే వేలుతో గేర్ అయితే వేస్తున్నానండి. చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉందండి. చూడొచ్చు, కొన్ని గేర్లు ఏంటంటే హార్డ్ ఉంటే ఎటువంటి హార్డ్నెస్ అయితే లేదు. చూడొచ్చు ఒకసారి డాష్ బోర్డ్ లుక్ చాలా నీట్గా ఉంది. 2 ఎయిర్ బ్యాగ్స్ విత్ ABS. అలాగే 100కి దాదాపుగా 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూపిస్తానండి. దాదాపుగా 100కి చూడొచ్చు 100%, 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. చాలా నీట్గా ఉంది. అలాగే హార్మ్ రెస్ట్ ఉంది. అలాగే రూఫ్ కూడా చాలా చక్కగా ఉంది. అలాగే బూట్ స్పేస్ గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. ఈ కార్లో బూట్ స్పేస్ అనేది చాలా అంటే చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. చూడొచ్చు, చాలా స్పేషియస్గా ఉంటుంది. చాలా సామాన్లు కూడా పడతాయి మీకు. అలాగే బాడీ పంచింగ్తో లైనింగ్ కూడా వస్తుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి డిక్కీలో కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 90 నుంచి 100% స్టెప్నీ టైర్ అయితే ఉందండి. చూడొచ్చు. అలాగే బాడీకి అక్కడక్కడ టచ్ అప్ అనేది కామన్ అండి. ఇది సెకండ్ హ్యాండ్ కార్ కాబట్టి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క యాప్రాన్ అండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్ లో ఉన్న రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో ఉంది. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్ తో ఉంది. అలాగే రేడియేటర్ పట్టీ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్ గా అయితే ఉంది. ఒకసారి యాక్సిలేటర్, ఒకసారి ఇంజన్ ఆపు, ఒక్కసారి స్టార్ట్ చేయి.
సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. చూడొచ్చు, బానెట్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. 2015 car, Nissan Terrano RXL variant, XL variant అండి. అలాగే రీడింగ్ 85,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, రెండు తాళాలు ఉన్నాయి. అలాగే కాస్ట్ 3,95,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.